మన చోడవరం సిద్ధమేనా ప్రతి ఒక్కరిని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మరి రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలు అని అంటూ మీ ప్రతి ఇంటికి ఈయన సంతకం పెట్టి వీళ్ళ ముగ్గురు ఫోటోలతో మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ చంద్రబాబు ఇందులో చెప్పినవి కనీసం ఒక్కటంటే ఒక్క హామీ అయినా నెరవేర్చాడు అని అడుగుతా ఉన్నా నేను ఈసారి మాత్రం గట్టిగా రెండు పైకి పైకెత్తాబ్ ఇలా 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 మరి పెద్ద మనిషిని నమ్మచ్చా అడుగుతా ఉన్నాను నేను నమ్మచాక నమ్మచానా నమ్మచామా నమ్మచానా రెండు చేతులు పైకి ఎలా ఇలా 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 సూపర్ సిక్స్ అంటే ఉన్నాడు నమ్మచ్చా సూపర్ సెవెన్ అంటా ఉన్నాడు నమ్మచ్చా ఇంటింటికి కేజీ బంగారం అంటా ఉన్నాడు నమ్మచ్చా ఇంటింటికి బెంచ్ కార్ అంటా ఉన్నాడు నమ్మచ్చా నమ్మితే ఏమవుతుంది నమ్ముతే ఏమవుతుంది నమ్ముతే ఏమవుతుంది కొండ చిలవ నోట్లు తలకాయ పెట్టినట్టే అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి బాబు అధికారం లేక వస్తే వర్షాలు గోవిందా బాబు కుర్చీ ఎక్కితే రిజర్వాయర్లలో నీళ్లు గోవిందా బాబు మాటను నమ్ముతే అంతే గోవిందా గోవిందా ఈరోజు ఇదే చోడవరంలోనే కూడా మీకు మార్పు కనిపిస్తుంది ఈ చోడవరం షుగర్ ఫ్యాక్టరీ గతంలో చంద్రబాబు హయాంలో ఎలా ఉండేది ఇప్పుడు మీ బిడ్డ వచ్చిన తర్వాత మార్పులు ఏమిటో కూడా మీరంతా కూడా చూస్తూ ఉన్నారు కదా మంచి చేస్తా ఉన్న మీ ప్రభుత్వానికి తోడుగా అండగా ఉంటూ ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు వేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ నా పక్కనే ధర్మశ్రీ అన్న నిలబడి ఉన్నాడు మీ అందరికీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పరిచయం చేస్తా ఉన్నాను మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెనను వాసిసుడు ధర్మశ్రీ అన్నపై ఉంచవలసిందిగా సమనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా ముత్యాల నాయుడు అన్న పక్కనే ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీపను నువ్వు అన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నా